హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో అండి ఏమిటంటే, ఈ దొండకాయలు ముదిరిపోతున్నాయండి. ఫస్ట్ క్రాపు ఇవి కట్ చేశాక ఇప్పుడు ఇదే ఫస్ట్ అండి హార్వెస్ట్ చేస్తున్నాను చూడండి. మళ్ళీ ఎక్కువ రోజులు అలా ఉంచేస్తాండి, చిన్నకాయలు ఎదిగే వరకు ఉంచుదామంటే ముదిరిపోతున్నాయండి. ఇవి కోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే చిన్నకాయలు ఎదిగాక ఇవి అవి కలిపి వండుకోవచ్చు. హార్వెస్ట్ చేస్తున్నాను చూడండి. ఇదిగోండి దొండకాయలు కొమ్మలు కట్ చేసాక ఇదే ఫస్ట్ అండి క్రాపు. చాలా పెద్ద కాయలు వచ్చినాయండి, ఎందుకంటే ఫస్ట్ క్రాప్ కదా. మొదలకి కట్ చేసాను, కొత్తగా చిగుర్లు వచ్చి పువ్వు వచ్చి కాయలు వచ్చినాయండి. సైజు కూడా బాగున్నాయి పెద్దగా. ఇవి కొబ్బరి తాడు పందిరి వేసాం కదండి, దానికి ఎక్కినాయి అన్నమాట. కొనలన్నీ దానికి ఎక్కి బాగా కాస్తుందండి. ఇలా ఎప్పుడు మనం పందిరి వేయాలి దొండకి. ఇవి పండిపోతే మళ్ళీ వేస్ట్ అయిపోతాయండి, కర్రీకి పని చేయవు. మనం కర్రీకి కావాలితే లేతకాయలే బాగుంటాయండి, ఎర్రగా అయిపోతాయి లోన పండిపోయి అప్పుడు బాగోవు. అందుకని ఇప్పుడే కోసుకోవాలి. మన కర్రీకి సాలపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటండి, చిన్నకాయలు ఎదిగాక మళ్ళీ కోసుకోవచ్చు. ఇవన్నీ చూసారా మొబైల్లాగా ఎలబడుతున్నాయి. ఇంకో పాదు కూడా వేసామండి, అది కూడా వస్తుంది. ఇవి కనిపించవండి, ఆకులు చాటుగా ఉంటాయి, వెతుక్కొని కోసుకోవాలి. దొండకాయల ఆకులు ఇవి ఒకేలా ఉంటాయి, మనం వెతికి వెతికి కొయ్యాలి. ఇదే ఫస్ట్ క్రాప్ కదా. ఇదిగోండి దొండకాయలు ఒక పావు కేజీ దొరికినాయి. ఇప్పుడు విరజాజి పూలు హార్వెస్ట్ చేస్తానని, విరజాజి మొగ్గలు ఉన్నాయి, అవి కోస్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడ ఒక కాయ ఉంది. అలాగండి మనకు కనిపించవు, ఆకుల్లో ఆకులు అయిపోతాయి, వెతుక్కుంటూ కోసుకోవాలి.
విరజాజి మొగ్గలు కోస్తాను చూడండి. ఇది వర్షాలు పడ్డప్పుడు మొగ్గ పెరిగిందండి. అంతకుముందు ఎండాకాలం చిన్నగా ఉన్నాయి. చూసారా ఎంత బాగున్నాయి మొగ్గలు. వర్షం పడ్డప్పుడు బాగా పెద్ద మొగ్గ పెరిగిందన్నమాట. మొగ్గ పెద్దదయింది. ఎండాకాలం కోసేవాళ్ళం కానీ చిన్నగా ఉండేవి మొగ్గలు. దేనికన్నా వర్షం పడితేనే బాగా ఎదుగుతాయండి. ఎన్ని వాటర్ పోసినా కానీ వర్షం లెక్క రాదు కదా. మనం వర్షం నీళ్ళు ఎంతో మంచిదండి మొక్కలకి. చాలామంది వర్షం నీళ్ళు పట్టి ఉంచుకొని మొక్కలు పోసుకుంటారు. వర్షం నీళ్ళు చాలా మంచిదండి. చూసారా మొగ్గలు ఎంత బాగా వస్తున్నాయో. ఇంకా చాలా కొమ్మలు విరిసేసామండి, కింద అడ్డుగా ఉన్నాయని దానిమ్మకి ఇరిసేసాం అన్నమాట. లేకపోతే ఇంకా ఎక్కువ పువ్వులు వచ్చేవి. ఇవి తొందరగా కోసుకోవాలండి, ఓ 4ంటికి అలాగా, లేకపోతే పల్లిపోతాయి మొగ్గలు, కాస్త పువ్వులు అయిపోతాయి. విరజాజి సన్నజాజి కూడా ఇరిసేసామండి, లేకపోతే అవి కూడా బాగా పూసాయి. ఆ డ్రమ్ము అది వేసాను చూసారా, వాటర్ది ట్యాంకు ఎరువు కోసం, అందువల్ల అడ్డుగా ఉందని కొమ్మలన్నీ ఇరిసేసామండి. లేకపోతే అవి కూడా చాలా పూలు పూసేవి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. ఇదిగోండి ఎన్ని మొగ్గలు వచ్చినాయి చూసారు కదండి. దొండకాయలు ఒక పావు కేజీ వచ్చినాయి. అలాగే విరజాజి పువ్వులు చూసారా మొగ్గలు ఎంత బాగున్నాయో. ఇదిగోండి పెద్ద మొగ్గ వచ్చిందండి. అంతకుముందు చిన్నగా ఉండే ఎండాకాలం, ఇప్పుడు మొగ్గ పెరిగింది. పువ్వులు ఇవి చాలా స్మెల్ అండి. సన్నజాజి అంత రావు కానీ విరజాజి బాగా స్మెల్ వస్తాయి. ఇదిగోండి 2 హార్వెస్ట్ చేసాం ఇవాళ. ఈరోజు వీడియో ఇంతేనండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.